నమస్కారం, Bhakthi Margam ఛానల్కు స్వాగతం. ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీ సోమవారము, శ్రీ శుభకృత్నామ సంవత్సరం, మాఘమాసం, శిశిర ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు ఛత్రపతి శివాజీ జయంతి మరియు రామకృష్ణ పరమహంస జయంతి. సూర్యోదయం ఉదయం ఆరు గంటల ముప్పై రెండు నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటలు. తిథి శుక్ల దశమి ఉదయం పదకొండు గంటల యాభై ఏడు నిమిషాల వరకు, తదుపరి ఏకాదశి. నక్షత్రం మృగశిర నక్షత్రం పగలు ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాల వరకు, తదుపరి ఆరుద్ర నక్షత్రం. యోగం విష్కంభం పగలు రెండు గంటల యాభై ఏడు నిమిషాల వరకు, తదుపరి ప్రీతి. కరణం గరజి ఉదయం పదకొండు గంటల యాభై ఏడు నిమిషాల వరకు, తదుపరి భద్ర. శుభ సమయములు ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు. రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. యమగండం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. దుర్ముహూర్తం పగలు పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు. సాయంత్రం రెండు గంటల నలభై ఆరు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. వర్జము రాత్రి పది గంటల పద్నాలుగు నిమిషాల నుండి పదకొండు గంటల యాభై రెండు నిమిషాల వరకు. అమృత గడియలు తెల్లవారితే నాలుగు గంటల నాలుగు నిమిషాల నుండి ఐదు గంటల నలభై మూడు నిమిషాల వరకు. ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీ సోమవారము. ఈరోజు ఉపనయనకు, ప్రతిష్టకు, మీ పిల్లలకు అన్నప్రసన్నముకు, వ్యాపార వ్యవహారాలకు, వాస్తు పూజలకు మంచిది. నమస్కారం.